nagababu గారి మంత్రి పదవి విషయంలో ఎలా సమర్థిస్తారు? వారసత్వ రాజకీయాలకి, కుల రాజకీయాలకి pawan kalyan వ్యతిరేకం. పార్టీ
కుల రాజకీయాలు ఏముంది అందులో? మా అన్నయ్య వేరే కులంలో పుట్టాడు కదా.
మీరు ఇచ్చిన 4 మంత్రి పదవుల్లో 3 ఒకే సామాజిక వర్గానికి సంబంధించినవి, ఒకటి కూడా అప్పర్ క్యాస్ట్, 4. మిగతా బీసీలు ఎస్సీలు ఎవరు అంత యోగ్యత లేదా అన్నది ఒక డిస్కషన్ జరుగుతుంది.
ఒకటి ఏంటంటే ఆయన్ని నేను I look at differently. నాతో పాటు ఇప్పుడు మీరున్నారు ఈ రూమ్లో, I cannot ఎవరు ఏ కులం అని నిర్ధారించారు. What ever is ఇప్పుడు నా ఫర్ ఎగ్జాంపుల్ nagababu గారు నా బ్రదర్ కాదు అనుకో, if he belongs to some other caste but he travel with me, I would take it. If Manohar garu is an SC, still I would taken. మనం ఎలా ప్రయాణం చేస్తామంటే మనతో పాటు ప్రయాణించి మనతో అండగా ఉన్న వ్యక్తులతో మనం చేస్తాం. If I'm in full government, if it is purely Janasena government, all the 23 crores are given to one particular community. అంటే that is నాతో పనిచేసింది వీళ్ళు, గెలిచింది వాళ్ళు. అండ్ మా బ్రదర్ని ఏం చేశాను, ఫ్రమ్ ఎంపీ నుంచి నేను రీకాల్ చేశాను. కాంపిటీషన్ ఒకటి సార్. అలాగే ఇప్పుడు కూడా ఇది వారసత్వ రాజకీయాలు అంటే మనం వారసత్వం అప్పుడు మనం ఈ ప్రశ్నకి మనం ఏం చెప్పాలంటే అప్పుడు పోరాటాలు కూడా చేయకూడదు. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా నేను ఒక్కడే పని చేసి ఆయన పని చేయకుండా నేను ఇస్తున్నానంటే I can understand. ఆయన నాతో పాటు సమానంగా పనిచేశారు. ఆయన తిట్లు తిన్నారు, ఆయన ఇబ్బందులు పడ్డారు. ఇది కూడా ఏంటంటే మేము పెట్టుకుంది కూడా ఆయన్ని ఎమ్మెల్సీగా ప్రతిపాదించాలని. ఇప్పుడు హరిప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఏ కాస్ట్ నాకు తెలియదు అసలు బేసిక్గా. If he happens to be BC Muslim, నాతో పాటు నేనేం చూస్తాను, ఫస్ట్ క్రైటీరియా మనకి పని చేశారా లేదా మనతోటి. అంటే వీళ్ళు అందరి అభివృద్ధిని కోరుకుంటారు, మనకి పని చేశారు, ఫస్ట్ ప్రయారిటీ ఎవరికైనా అది. అలా if it happens to be family అది ఉంది. సో నేను అలా చూడలేదు. మన అలాంటప్పుడు మనం కూర్చోబెట్టి మనోహర్ గారు is nothing to do with my caste. నేను ఏం ప్రాతిపదిక తీసుకున్నా, నాతో పాటు పనిచేశారు, నాతో పాటు నిలబడ్డారు సమస్యలకి. సో నా దగ్గర ఉన్నది, ఎందుకంటే మేజర్లీ చూస్తే మీరు అనుకోవచ్చు మరి అంటే మేజర్ మనం చూస్తే major BC leaders, prominent BC leaders either with the ruling party or with opposition. The ruling party is YCP, the ruling party is the opposition is TDP.
ఇంకెవరన్నా ఉంటే I'm a nascent party, నేను ఇప్పుడు పుడుతున్న పార్టీ, పుట్టిన పార్టీ. సో నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ నేసెంట్ లీడర్స్ ఉన్నారు. Still I had given, for example Vijay Kumar గారు ఉన్నారు, is central university, Rohit Vemula కేసులో ఉన్నారు, he can join the party. What made me to do general secretary? That is నా కెపాసిటీలో ఉంది. I want to establish. ఇప్పుడు ఈరోజు కూర్చోబెట్టి ఆయన కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ హెడ్ చేశాను, మరి అది కూడా చూడాలి. అలాగే ఇప్పుడు నా దగ్గర ఎంతమంది లీడర్స్ ఉన్నారో వాళ్ళ కేపబిలిటీస్ ఇవి ఉన్నాయి, ఈ కేపబిలిటీస్ ఉన్నాయి, లేదా మనకి ఇంత పని చేశారు, వాళ్ళన్నీ కూర్చోబెట్టి నాకు వచ్చిన సీట్లు పర్సంటేజ్ ఆధారంగా నాకు ఎన్ని పదవులు ఇవ్వబడ్డాయి పార్టీకి అలయన్స్ ధర్మం ప్రకారం, that's what we'll address. So Nagababu గారిది ఏంటంటే, మీరు చూస్తే నేను ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి? అలాంటప్పుడు అయితే ఫ్యామిలీ అనుకుంటే నేను ఈయన కాదని చెప్పి ఆయన ఇవ్వాలి, లేదంటే ఇంకో పదవికి ఇంకోటి ఇవ్వాలి. అలాగే నేను అందరూ డిఫరెంట్గా ఇచ్చి he is yet to be served, yet to be given. ఇంకా చెప్పాలంటే ఆ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇదే, మరి జగన్ గారి విషయం ఎవరు అడగరు, మిగతా నాయకులు ఎవరు అడగరు. Why it is question to only Pawan Kalyan? అంటే మన దేశం ప్రతిదానికి ఇప్పుడు అలాంటప్పుడు అంటే ఈ సమాజంలో ఎవరూ పనిచేయలేరు. ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు. ఇప్పుడు నేను యాక్టర్ని, మా ఫాదరు సింపుల్ మోవంతూరు లాంటి చోట్ల ఒక పెట్టి ఆఫీసర్గా పనిచేశారు, police constable from who to become PO, from there SI and finally CI. He retired as assistant superintendent of excise. మరి మాకు బ్యాక్గ్రౌండ్ ఏముంది? But suddenly maybe our kids, మా అన్నయ్య గారి పిల్లలు కానీ మాకు వీళ్ళకి ఒక యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు మీ ఇంట్లో మీ ఓనర్స్ పిల్లలు, it is natural they inherit that publication. Meritorious అని మనం అట్లా మాట్లాడితే ఆర్గ్యుమెంట్ దీనికి అంతులేదు ఈ ఆర్గ్యుమెంట్. సో ఎక్కడో ఒక చోట we have to come to a reasonable conclusions.
Yeah, my son is the editor of American Technology website.
అది ఇన్హెరిట్, అది ఇది తప్పు అనడానికి లేదు. అంటే ఓకే, they have doctor కొడుకు సహజంగానే DNA development, maybe he will become better doctor maybe. నేనేంటంటే మాకు it's very difficult to answer. అంటే దీన్ని సహృదయతోటి కొంచెం అర్థం చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా గొడవ పెట్టుకోవాలంటే నాకు దగ్గర చాలా కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ చాలా ఉన్నాయి. నేనేంటంటే నేను ఎలాంటి వ్యక్తిని అంటే మీరు నాకు ఇస్తే నేను మొత్తం మీకు కూడా ఇస్తాను.
సార్, ఇప్పుడు
ఒక నిమిషం, సరదాగా
సార్, మీ వారసుడు అభినందన్ వస్తున్నారు.
సార్, మీ సపోర్టర్స్ ఫ్యాన్స్
లేదు, he is in education. చెప్తా
సార్, మీ
తెలియదు సార్. అది he is the supreme leader for alliance, Chandrababu గారు.
Nagababu గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు?
లేదు, దీనికి ఫస్ట్ అంటే నాకేముందంటే మాకు సర్టన్ పర్సంటేజ్ ఆఫ్ ఎమ్మెల్సీస్ ఉన్నాయి. We want to make Nagababu garu MLC first. ఆ ఎమ్మెల్సీ తర్వాత ఆ మినిస్టీరియల్ కోటాలో చేయొచ్చా లేదా అనేది it is a request. నేను I put forth my request to.
Bond paper మీద రాసి సైన్ చేసినట్టు చీఫ్ మినిస్టర్ సైన్ చేసి ఇచ్చారు సార్.
ఖచ్చితంగా, ఎందుకంటే మాకు రెండు ఉన్నాయి ఇక్కడ. ఆ పర్టికులర్ రోజు ఎందుకు జరిగింది కూడా చెప్తాను. మేము nagababu గారిని రాజ్యసభ పంపించాము అనుకున్నాం. ఎందుకంటే ఆయన he had sacrificed multiple times and గెలిచే సీట్ని వదులుకొని అనకాపల్లి రమేష్ గారికి ఇచ్చాం. It is alliance ధర్మం, that's what the condition. So Rajya Sabha వస్తుంది అనుకుంటే మళ్ళీ వాళ్ళకున్న ప్రయారిటీ దీంట్లో అది ఇవ్వడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. కాకపోతే మేము తర్వాత మేము అనుకుంది ఏంటంటే, without MLC we don't want set a precedent unless ఒక ఎక్స్ట్రాడినరీ పరిస్థితులు ఉంటే తప్ప. పివి నరసింహారావు గారికి లేదంటే మన్మోహన్ సింగ్ గారికి ఇట్లాగా కొన్నిసార్లు మినిస్టర్స్ ఇక్కడికో అట్లాంటి ఏదైనా ఉంటే మనకు తెలియదు. కానీ నేనేమనుకున్నాను, ముందస్తుగా first we'll make him MLC. He is more comfortable in working in the state. So ఆయన దిశకి డెఫినెట్గా ఆయన we will empower. అది ఎట్లా ఎంపవర్ చేస్తామంటే దానికి నాకు ఇప్పుడు నా దుర్గేష్ గారు ఏ కులం నాకు తెలియదు అన్నారు. అండ్ నా కులం చూసిన మనుషులు ఎన్నుకున్నారు, నాతో పాటు ప్రయాణించారు. అలాగే కొత్త వాళ్ళు కూడా తీసుకున్నాను నేను. నేను చాలామందిని ఎంకరేజ్ చేస్తాను. నేనే చాలామంది లీడర్స్ని తీసుకొచ్చాను. బట్ చాలామంది అసలు నేను ఇచ్చింది ఆల్మోస్ట్ 159 చేస్తే నాకు గెలవలేదు చాలామంది. My intention was so noble and so pure, గెలవలేదు ఎవరు. అండ్ ప్రాబ్లం ఏమొచ్చింది, ఓట్లు వేస్తే ఓట్లు ఏమంటే వేయట్లేదు, సొంత కులం వేయట్లేదు. Even if I want promote MBC leader అదే బీసీ లీడర్, మేము మా బీసీ లీడర్కి మీ బీసీ లీడర్కి ఆ బీసీ లీడర్కి వేసుకుంటాం. ఇంక ఈ వివక్ష ఎటు వెళ్ళిపోద్దో ఈ ఆర్గ్యుమెంట్ పెడితే ఏమైపోతుంది నాకు. అందుకే నాకు my intention is this, I don't want to do politics with any kind of fear, and I want be bold. Why I have taken this decision, this is my argument. Maybe people agree, people might disagree, that's okay. But this is my intention.